ఎమ్మెల్సీ ఎన్నికలు దగ్గరకొచ్చే వరకు ఇప్పుడు తెలంగాణ రాజకీయాలు మంచి గరం మీద ఉన్నాయుల్లా. ఓ దిక్కు ఎస్ఎల్బీసీ సొరంగం ప్రమాదం జరిగినా దాని మీద కంటే ఎక్కువ ఇప్పుడు తెలంగాణలో జరుగుతున్న ఎమ్మెల్సీ ఎన్నికల మీదనే నాయకులు మాట్లాడే పరిస్థితి ఉన్నది. ఇటు పువ్వు పార్టీ లీడర్లు, అటు షయి పార్టీ లీడర్లు చూసుకున్నామంటే చూసుకున్నాం అన్నట్టు మాట్లాడుతున్నారు. ఇక అలా సెంటర్ మంత్రి బండి సంజయ్ అన్న మాట్లాడిన మాటలు మాత్రం పెద్ద రచ్చనే అయినాయి. మరి ఆ ముచ్చట్ల అన్నిటి మీద ఓ నజరేద్దాం.
27వ తారీఖు నాడు కూడా మరొక మ్యాచ్ జరగబోతున్నది. మాది భారత్ జట్టు ఇండియా టీం, వాళ్ళది పాకిస్తాన్ టీం. ఓటర్లు ఆలోచించుకోవాలి. ఇండియా టీం అయినా మాకేస్తే మేము గెలుస్తాం, పాకిస్తాన్ గెలవాలనుకుంటే వాళ్ళకు ఓటేయండి. ఇండియా గెలవాలనుకుంటే మాకు ఓటేయండి, పాకిస్తాన్ గెలవాలనుకుంటే వాళ్ళకు ఓటేయండి. మాది ఇండియా టీం, వాళ్ళది పాకిస్తాన్ టీం. ఆలోచించుకోండి, ఎవరు మీ ఆశయాలు నెరవేరుస్తారో ఆలోచించి ఓటేయండి. మన ఉత్కంఠభరితంగా సాగినటువంటి క్రికెట్ మ్యాచ్లో పాకిస్తాన్ను చిత్తు చిత్తుగా భారత్ ఓడించింది. 27వ తారీఖు జరిగే ఎన్నికల్లో కూడా ఆ మ్యాచ్, పొలిటికల్ మ్యాచ్లో కూడా కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించడానికి భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇవ్వండి.
ఇగో సెంటర్ మంత్రి బండి సంజయ్ అన్న ఇట్లా మాట్లాడే వరకు ఇటు కాంగ్రెస్ పార్టీ లీడర్లు కూడా బగ్గనే గరమైతున్నారు. ఈ ముచ్చట్ల పువ్వు పార్టీ నాయకులు ఏమున్నా ప్రజల మధ్య చిచ్చు పెట్టి రెచ్చగొట్టే మాటలే మాట్లాడతారు. కేంద్ర మంత్రి అయ్యుండి గిట్లనేనా మాట్లాడేదని గరానికి వచ్చిండ్రు. ఇక బండి సంజయ్ కరీంనగర్ కు పోతే కేంద్ర మంత్రి అన్న ముచ్చట మరిచిపోయి కార్పొరేటర్ లెక్క మాట్లాడతాడని ఎడ్డిచ్చిన ఎంపీ చామల కిరణ్ కుమార్ అన్న ఇంకేమన్నాడో ఇనుండ్రి.
బండి సంజయ్ గారు పొద్దున మాట్లాడుకుంటా కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే క్రికెట్లో పాకిస్తాన్ గెలుస్తుందట, బీజేపీకి ఓటేస్తే ఇండియా గెలుస్తుందట. ఒక బండి సంజయ్ గారు, మీరు మినిస్టర్ ఆఫ్ స్టేట్ ఈ భారతదేశానికి, హోంశాఖకు. మైక్ ముందు పెట్టినప్పుడు నాకు తెలుసు, నేనైనా మీరైనా కష్టపడి కింది స్థాయి నుంచి వచ్చిన నాయకులం. కానీ మనకు హోదా వచ్చినప్పుడు హోదాను గుర్తుపెట్టుకొని మాట్లాడాలి. మీకు గుర్తింపున్న నాయకులు, మీకు మంచి హోదా ఇచ్చింది మీ పార్టీ, మీరు ఒక ఎగ్జాంపుల్గా మాట్లాడాలి. మాలాంటి లీడర్లు కూడా మీ లెక్క ఇంకా పైకి వచ్చి రేపు ఒక మంచి హోదాకు రావాలంటే ఈ లైన్లలో మాట్లాడితే ప్రజలు మనల్ని అప్రిషియేట్ చేస్తారన్న విధంగా ఉండాలి తప్ప ఇప్పుడు ఆ ఒక్క ఎన్నిక గెలవనికే ఏదైనా మాట్లాడతారా ప్రజల్ని కన్ఫ్యూజ్ చేయనికే? అంటే ఇప్పుడు మీ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా మీరు పొద్దున మీరు మాట్లాడినటువంటి లైన్లల్లో సెంటిమెంట్ని క్రియేట్ చేసి మీరు మాట్లాడితే కులాలు, ముస్లిమ్స్, ఇండియా, పాకిస్తాన్ తప్ప వేరే ముచ్చటే లేదా మనకు? దేనికైనా ఒక లిమిట్ ఉంటుంది.
ఇగీ ముచ్చట్ల ప్రధాన ఎన్నికల అధికారి సుదర్శన్ రెడ్డి సారును కలిసిన ఎంపీ చామల కిరణ్ అన్న కాంగ్రెస్ పార్టీని పాకిస్తాన్ తోని పోల్చినందుకు సెంటర్ మంత్రి బండి సంజయ్ మీద చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేసిండు. దేవుని పేరుతోని రాజకీయాలు చేసే బీజేపీ దేవునికి వాడే అగర్బత్తిల మీద కూడా జీఎస్టీ వేసింది. ఉన్నత విద్య మీద 18% జీఎస్టీ వేసి ఇబ్బందులు పెడుతున్నది. అసుంటి బీజేపీకి ఓటడిగే హక్కు కూడా లేదని గరానికొచ్చింది మంత్రి సీతక్క. ఎన్నికలప్పుడే హిందూ ముస్లిం అని రెచ్చగొడతారు, పాకిస్తాన్ తోని పోల్చి దేశాన్ని కించపరచుడు తప్ప మీరు దేశానికి చేసిందేం లేదని ఫైర్ అయింది. మొత్తానికైతే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ బీజేపీ లీడర్ల నడుమ డైలాగుల వార్ గట్టిగానే నడుస్తున్నది. ఇది ఎన్నికలయ్యేదాకానే ఉంటదో లేకుంటే అటెనక సుతం ఇట్లనే తిట్టుకుంటారో చూడాలి మరి.